ఎవరిని దేవుడు ఎన్నుకుంటాడో మొట్టమొదట ఈ నాలుగో అధ్యాయం ప్రకారం మనం గమనిస్తే యేసయ్య జీవితం నుంచి ఒక వ్యక్తిని దేవుడు ఏర్పరచుకుంటే ఆ వ్యక్తిని మొట్టమొదటిగా ఒంటరిని చేస్తాడు దేవుడు. ఈ రోజు నీ జీవితంలో ఒంటరితనాన్ని బట్టి బాధపడాల్సిన అవసరంలా. ఎందుకో తెలుసా? నువ్వు ఒంటరిగా నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ దేవుడు నీతో ఉన్నాడు. ఎవరు ఉన్నారు నీతో? ఖచ్చితంగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా? రేపు నా పరిస్థితి ఏంటి, నేను ఒంటరిగా ఉన్నాను కదా, నా బ్రతికేంటని నువ్వు అనుకోవసరంలా. ఎందుకంటే సర్వ సృష్టిని చేసిన దేవుడు సర్వశక్తిమంతుడు నీకు తోడుగా ఉన్నాడు. ఎవరితో ఉన్నాడు? నమ్ముతున్నావు అసలు నువ్వు ఈ మాట? దేవుడు నీతో ఉన్నాడని కనుక నువ్వు గ్రహిస్తే, దేవుడు నీతో ఉన్నాడని కనుక నువ్వు నమ్మితే, ఖచ్చితంగా చెప్తున్నాను, నీ జీవితంలో నువ్వు ఎన్నడూ దేనికి కుదురుపడవు, దేనికి కుంగిపోవు, దేనికి దిగజారవు, దేనికి కూడా డిప్రెషన్లోకి వెళ్ళవు. అసలు కొంతమంది విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఒంటరి ఉంటే చాలు పిచ్చి ఆలోచనలు అన్ని చేస్తా ఉంటారు. ఏ ఆలోచనలో? ఒంటరితనం మనిషికి ఒక పాఠం నేర్పిద్ది, ఒంటరితనం మనిషికి జ్ఞానాన్ని నేర్పుతుంది, ఒంటరితనం దేవునితో సహవాసాన్ని నేర్పుతుంది. ఖచ్చితంగా మనం ఒంటరి చేయబడుతున్నాము అంటే ఖచ్చితంగా దేవునికి మనం సమీపంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మీకు ఒక విషయం తెలుసా? యాకోబు ఒంటరిగా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడే దేవుడు యాకోబుని దర్శించాడు. అంతేనా? కుటుంబం కుటుంబం దగ్గర దర్శించాడా? అబ్రహాం ఎప్పుడైతే తన కుటుంబాన్ని విడిచాడో అప్పుడే దేవుడి దర్శనాన్ని పొందుకున్నాడు అబ్రహాం. యోసేపు ఎప్పుడు కుటుంబం నుంచి దూరం చేయబడ్డాడో అప్పుడే ఖచ్చితంగా ఆశీర్వదించబడ్డాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈరోజు ఒంటరితనం అనేది నీ జీవితంలో శాపం కాదు. ఒంటరితనం అనేది నీ జీవితంలో దేవుడు అనుకుంటే శిక్ష కాదు. ఒంటరితనం అనేది నీకు ఒక శిక్షణ. ఏంటది? శిక్షణ. అది శిక్ష కాదు ఎంత మాత్రం. ఖచ్చితంగా నువ్వు ఒంటరిగా ఉన్నావంటే దేవుడు నీ నీ సా సన్నిహిత్యాన్ని కోరుకుని, నీ సహవాసాన్ని కోరుకుని నీతో వస్తాడు. మీకు విషయం తెలుసా? యేసు ప్రభు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ప్రార్థన గురించి చెప్తా ఏం చెప్తాడంటే, మీరు కుటుంబాలు కుటుంబాలకు వెళ్ళి ప్రార్థన చేయండి అని చెప్తాడు. అవునా? కుటుంబాలు కుటుంబాలు వెళ్ళి ప్రార్థన చేయమని లేదు అక్కడ. నువ్వు రహస్యముగా నువ్వు నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయాలి. అప్పుడు రహస్యం ఉందని నీ తండ్రి చూస్తాడు. రహస్యముగా నువ్వు ఒక్కడి వెళ్తే రహస్యం అయితే, ఇద్దరు ముగ్గురు వెళ్తే రహస్యం అయితే? ఇప్పుడు గదిలో బిర్యానీ తిన్నాను అనుకోండి, వెళ్ళి ఇద్దరు ఉన్నారనుకోండి, అది రహస్యం అవదు. ఇద్దరుంటే తెలిసింది కదా వేరే వ్యక్తికి. రహస్యం అనేది నీకు దేవునికి మధ్య ఉండేది, లేదా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేదాన్ని రహస్యం అంటారు. ఖచ్చితంగా నువ్వు ఒంటరిగా ఉన్నావంటే రహస్యం ఉందన్న దేవుడు నీకు దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. ఎక్కడికి వస్తాడు చూడండి, యేసయ్యని అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. జనాల్లోకి తీసుకెళ్ళాడా? అరణ్యంలోకి తీసుకెళ్ళాడా?